నమస్తే, welcome to SASTV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే Podalakuru road ZP high school దగ్గర అయితే ఉన్నాం అనమాట. మన nellore జిల్లా mock assembly ఎంపికైన తొలి విద్యార్థి మనతో పాటు ఉన్నారు. నారా లోకేష్ గారు శభాష్ అని మెచ్చుకున్నారనమాట.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
మీ పేరు,
నా పేరు P Vinodni.
School name
DCR ZP high school, Dargamitta, Nellore.
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా, ఎంజాయ్‌గా అనిపిస్తుంది. నేను మాక్ అసెంబ్లీకి వెళ్తున్నానని చెప్పేసి. అంటే ఎప్పటికి ఇలా ఎప్పుడు నేను అవ్వలేదని చెప్పేసి ఫస్ట్ టైం ఇలా అయినందుకు చాలా హ్యాపీగా, ఆనందంగా అనిపిస్తుంది.
అయితే మీరు రాసిన ఎగ్జామ్ కానివ్వచ్చు, పార్టిసిపేట్ చేశారు కదా, అది మీకు ఎలా అనిపించింది?
క్వెషన్స్ కొన్ని డిఫికల్ట్‌గా ఉన్నాయి. కొన్ని ఈజీగా ఉన్నాయి. అంటే మొత్తం కాన్స్టిట్యూషన్ ఎలా తయారైంది, డ్రాఫ్ట్ ఎలా కమిటీ తయారైంది, ప్రతి ఒక్క దాని గురించి క్వెషన్స్ అడిగారు. నాతో పాటు చాలామంది పార్టిసిపేట్ చేశారు. నాకు కొద్దిగా అవి ఈజీగా అలా అనిపించాయి.
అయితే మీకు ఈ పార్టిసిపేషన్ కానివ్వచ్చు, దీనికి సంబంధించి విద్యార్థులు కానివ్వచ్చు, మీ ఫ్రెండ్స్, మీ తల్లిదండ్రులు అందరూ ఉంటారు కదా, వీళ్ళల్లో మీకు ఎక్కువ సపోర్ట్ చేసింది ఎవరంటారు?
అందరూ ఫ్రెండ్స్, టీచర్స్ అనేది నాకు అంటే ఇన్‌స్పైర్‌గా తీసుకొని మా టీచర్స్ వాళ్ళు హెడ్ మాస్టర్ గారు అందరూ సహకరించి నన్ను ఇలా చెయ్యి, అలా చదువు అని నన్ను హై పొజిషన్‌కి తీసుకొని వెళ్ళారు.
నెక్స్ట్ మీరు మాట్లాడాలనుకుంటున్నారు కదా అక్కడికి వెళ్ళి అసెంబ్లీలో, ఏమని మాట్లాడాలనుకుంటున్నారు?
nellore గురించి, nellore శుభ్రంగా ఉండాలని, హెల్త్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, వాటి గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
అయితే మేజర్గా మీ ఫ్యామిలీ సైడ్ కానివ్వచ్చు, మా పేరెంట్స్ లేదా టీచర్స్ ఎక్కువ సపోర్ట్ ఎవరు ఉంటుంది మీకు?
టీచర్స్, హెడ్ మాస్టర్ గారి సపోర్టే ఎక్కువగా ఉంది. ఫ్యామిలీ సపోర్ట్ గూడా ఉంది. ఫ్యామిలీలో మదర్, ఫాదర్ అన్నిట్లో పార్టిసిపేట్ చేయమని, టీచర్స్ అయితే ఇలా ఎళ్ళాలి, ఎస్సేస్ ఇలా రాయాలి, సబ్ హెడ్డింగ్స్ ఎక్కువ పెట్టాలని టీచర్ సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ ఉంది.
మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు దాదాపు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు మీతో పాటు?
ఒక 50 మెంబర్స్ అలా. మండల్ లెవెల్‌కైతే మండల్ లెవెల్ కాన్స్టిట్యూషన్ లెవెల్‌కి ఒక 15 మెంబర్స్ అలా పార్టిసిపేట్ చేశారు. నాతో పాటు వేరే వేరే స్కూల్స్ వాళ్ళు కూడా.
Nellore జిల్లా మొత్తంలో కూడా చాలామంది విద్యార్థులు ఉన్నారు. దాంట్లో మీరు సెలెక్ట్ అయినందుకు మీ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
నాకు అంటే స్కూల్ లెవెల్లో, కాన్స్టిట్యూషన్ లెవెల్లో, మండల్ లెవెల్లో వీటిలన్నిట్లో ఫస్ట్ వచ్చి తర్వాత ఇలా మాక్ అసెంబ్లీకి వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలానే ఫ్రెండ్స్ అందరూ విషెస్ బాగా చేస్తున్నారు.
నెక్స్ట్ మీ ఫ్యూచర్ గోల్స్ ఏమనుకుంటున్నారు?
ఫ్యూచర్ గోల్స్ ఇలానే ఎన్నో ఎస్సేస్ అవన్నీ కాంపిటీషన్స్, ఎలక్యూషన్స్ అన్నీ బాగా పార్టిసిపేట్ చేసి ఫస్ట్లో వచ్చి ఒక మంచి టీచర్ అవ్వాలనుకుంటున్నాను.
మంచి. అయితే విద్యార్థులు కూడా ఏమైనా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటే దాని గురించి ఏమైనా రైజ్ చేసే అవకాశం ఉందంటారా మీరు?
బాల్య వివాహాలు తగ్గించడము,
బాలల హక్కుల గురించి
బాలల హక్కుల గురించి, సతీని బ్యాన్ చేసిన దాని గురించి, మళ్ళీ రీమ్యారేజ్ చేసే దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
అయితే మనతో పాటు హెడ్ మాస్టర్ సార్ ఉన్నారనమాట, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ స్టూడెంట్ సెలెక్ట్ అయిన దానికి మీకు ఎలా అనిపిస్తుంది సార్, మీ ఫీలింగ్?
చాలా ఆనందంగా ఉందండి. ఈ కాంపిటీషన్స్లో కంటిన్యూగా మా పిల్లలు పాల్గొంటూనే ఉన్నారు. పాల్గొని ప్రతి స్థాయిలో సెలెక్ట్ అవుతూనే ఉన్నారు. ఇది మా టీచర్లు, మా స్టాఫ్ అందరు కలిసి సాధించినటువంటి ఒక గొప్ప విజయంగానే మేము చెప్పుకుంటున్నాం.
అయితే మీ సైడ్ నుంచి స్టూడెంట్స్కి ఏ విధంగా సపోర్ట్ ఉంటుంది సార్?
అన్ని రకాలుగా సబ్జెక్ట్లో, కంటెంట్లో, ప్రతి కరికులర్, కో కరికులర్ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా పిల్లలకి మేము కావాల్సినటువంటి సబ్జెక్ట్ మ్యాటర్ని అన్నీ కూడా ఫుల్ఫిల్గా ఇస్తున్నాము. దానివల్ల ఈ ఎగ్జామ్కి సంబంధించి ఈ దానికి కూడా అమ్మాయికి మేము మంచి కోచింగ్ ఇవ్వబట్టే ఆ స్థాయికి వెళ్ళిందనే మేము భావిస్తున్నాం.
టోటల్ స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు సార్ స్కూల్లో?
టోటల్ స్ట్రెంగ్త్ 1 to 10 classes ఉన్నాయి మాకు. దాదాపుగా 1100 స్ట్రెంగ్త్ వరకు ఉంది. అన్ని క్లాసులు ఫుల్ఫిల్గా ఉన్నాయి.
ప్రజెంట్ మనతో పాటు అయితే క్లాస్ టీచర్ ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. సార్, మీ స్టూడెంట్ సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఎలా అనిపించింది సార్?
చాలా సంతోషం. ఆ రోజు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని పిల్లలకి కాంపిటేటివ్ ఈవెంట్స్ జరపడం జరిగింది. అందులో భాగంగా ఎస్సే రైటింగు, తర్వాత క్విజ్జు, తర్వాత వచ్చేసి ఈ స్పీచ్ వీటికి సంబంధించి కాంపిటీషన్స్ జరపడం జరిగింది. అందులో ఫస్ట్ స్కూల్ లెవెల్లో జరిపాము. స్కూల్ లెవెల్లో వచ్చినటువంటి ముగ్గురిని తీసుకెళ్ళి క్లస్టర్ లెవెల్లో కాంపిటీషన్స్లో పాల్గొనేటట్టు చేశాము. దాని తర్వాత అక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని నియోజకవర్గం స్థాయిలో జరిపినటువంటి ఈ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశారు మా పిల్లలు. అందులో ఈ అమ్మాయి అంటే ఒకరికి అవకాశం ఉంటుంది. అది ఆ నియోజకవర్గం స్థాయిలో మొత్తం నియోజకవర్గం మొత్తం మీద మా స్కూల్ తరఫు నుంచి 9th class చదివేటువంటి అమ్మాయి సెలెక్ట్ అయింది. అది మా అందరికీ గర్వకారణం. ఎందుకంటే మా స్టూడెంట్గా వాళ్ళకి నేను సోషల్ సబ్జెక్ట్కి వెళ్తాను. అందులో ఈ టాపిక్ వచ్చేసేసి మాకు సంబంధించింది కాబట్టి, రాజ్యాంగ దినోత్సవానికి సంబంధించింది కాబట్టి, అందులో పాప నియోజకవర్గం స్థాయిలో మంచి నైపుణ్యాన్ని అంటే తెలివి ప్రదర్శించి సెలెక్ట్ అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. అది మాకే కాకుండా స్కూల్ మొత్తానికి కూడా, స్కూల్ పిల్లలందరికీ కూడా చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాం.